హాయ్ అండి, welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మునగాకు పొడి అయితే చేసుకుంటున్నాము. పిల్లలు మంచిగా ఎదగాలన్నా, పిల్లలకి ఎటువంటి ఈ అనారోగ్యాలు రాకుండా ఉండాలన్నా కానీ ఒక్కసారి ఈ పొడి చేసుకొని ఒక 1 మంత్ దాకా స్టోర్ చేసుకోండి. రోజుకు ఒక ముద్ద వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టండి. పిల్లలు మంచి ఇమ్యూనిటీతో మంచిగా ఉంటారు. ఇది పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళు మనం కూడా తినొచ్చు. ఇందులో vitamin C, vitamin A, vitamin D, rich iron ఉండడం వల్ల మనకి కళ్ళకి, హెయిర్కి, అంతే స్కిన్కి మంచిగా యూజ్ అవుతుంది.
అంతే, ఇది షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో ఉన్న ఔషధ గుణాలు ఇంకెందులోనూ ఉండవు. ఇది మంచిగా ఇలా రిచ్ ఐరన్ అంతే మంచి విటమిన్స్ ఉన్న ఈ మునగాకు పొడి మనం ఎలా ట్రై చేయాలి అనేది చూపిస్తా. ఈరోజు నా స్టైల్లో వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మునగాకుని నేను లేత తీసుకున్నాను. ఇది మనకి పల్లెటూర్లలో అయితే చెట్లకి దొరుకుతూనే ఉంటుంది. లేదు అంటే ఈ మధ్య సిటీలలో కూడా మునగాకుని అమ్ముతున్నారు మార్కెట్లలో. అలాగా తెచ్చుకొని మంచిగా ఇలా శుభ్రం చేసుకొని వాటర్లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని, మీకు ఎండ బయట ఉంటే ఎండలో ఎండబెట్టేసేయండి. నేనైతే నాకు ఎండ లేదు ఈసారి, అందుకని మంచిగా ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసేసి మనం శుభ్రం చేసుకున్న మునగాకుని ఇలా కరివేపాకుకి రెమ్మలకి ఎలా తీస్తామో కరివేపాకుని అలా దూసేసుకోవడమే అనమాట. వేసుకొని మంచిగా మునగాకుని ఆ క్లాత్ మీద పల్చగా పరుచుకొని ఫ్యాన్ కింద మంచిగా తడిపోయేంత వరకు ఉంచుకోవాలి. తడిపోయి ఆకు పొడి పొడిగా వచ్చేంత వరకు మంచిగా ఆరనిచ్చాక అప్పుడు మాత్రమే మనం మిగతా ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. నేనైతే చాలా లేత తీసుకున్నాను, అందుకని కాడలతో సహా వచ్చేస్తుంది. లేత తీసుకుంటే కాడలతో సహా వేయండి, ఏమి కాదు. ఇప్పుడు మంచిగా ఇలా దూసేసుకోవాలన్నమాట. అదే ఎండలో అనుకోండి మీకు ఒక 10 మినిట్స్ లోపే ఎండిపోతుంది. మంచిగా ఎండ ఉంటే బయటే ప్లేట్లో వేసేసుకొని ఎండలో పెట్టుకోండి. డస్ట్ ఏమన్నా పడుతుంది అనుకుంటే ఒక పల్సటిది చున్నీ కానీ లేదంటే టిష్యూస్ కానీ వేసి మంచిగా పెట్టేసేయండి. అప్పుడు డస్ట్ కూడా పడకుండా మంచిగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా మంచిగా మొత్తం వేసేసుకొని ఒక 15 మినిట్స్ దాకైతే నాకు పట్టింది ఫ్యాన్ కింద. మీరు తీసుకున్న క్వాంటిటీకి మీరు మంచిగా అలా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఫ్రెష్గా అంటే మరీ లేతదైనా పర్లేదు, లేదా కొంచెం ముదిరినా పర్లేదు, కానీ ఆకు మీద మచ్చలు అలా లేకుండా మంచిగా ఉండే ఆకు తీసుకోండి. తీసుకొని ఇలా మనం చూపించినట్టుగా వాష్ చేసేసుకొని మంచిగా ఇలా దూసి ఒక క్లాత్ కానీ లేదా పేపర్ కానీ వేసుకొని ఎండలో అయినా లేదా ఇంట్లో ఫ్యాన్లో అయినా కానీ పెట్టేసుకొని మంచిగా చెమ్మ అనేది పోయేదాకా మంచిగా ఆరపెట్టుకోండి. ఎందుకు అంటే ఇది మనం పొడికి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి కాబట్టి అది కొంచెం వాటర్ కంటెంట్ తక్కువ ఉంటే మంచిగా ఫ్రై అవుతుంది. లేదు అంటే ముద్దయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ వాటర్ అనేది మొత్తం బయటికి రిలీజ్ అయ్యి మనం పొయ్యి మీద పెట్టగలం. కాబట్టి మంచిగా ఇలా ఆరేదాకా ఆరపెట్టేసుకోండి.
ఆరపెట్టుకున్నాక చూసారు కదా, ఇలా మంచిగా ఆకు ఆకు ఆరిపోయి ఉండాలన్నమాట, వాటర్ కంటెంట్ అనేది ఏమీ లేకుండా. ఇప్పుడు దీన్ని మనం పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక మందపాటి ప్యాన్ పెట్టేసుకుందాము. పల్సటి పెట్టుకుంటే మంచిగా సిమ్లో పెట్టేసుకొని దగ్గరుండి ఫ్రై చేసేసుకోండి. ఇలా మందపాటి ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకుందాము. కొంచెం టైం పడుతుంది, ఒక 15 మినిట్స్ దాకా అయితే పడుతుందన్నమాట ఇది మంచిగా డ్రై అయిపోవడానికి. ఇలా సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఆకు మనం పట్టుకుంటే క్రిస్ప్నెస్ ఉండాలన్నమాట. అంత మంచిగా డ్రై అయితేనే చాలా బాగుంటుంది. ఇందులో ఇలా వేయించుతున్నాము అని ఇందులో ఉన్న ఔషధ గుణాలు మాత్రం ఎక్కడికి వెళ్ళవు. కంపల్సరీగా ఇది పెట్టడానికి ట్రై చేయండి. పిల్లలకైనా లేదా పెద్దవాళ్ళైనా కానీ షుగర్ ఉన్నా లేకపోయినా ఇది తీసుకోవడం వల్ల మంచిగా మనకు ఆల్రెడీ లోపల షుగర్ అనేది ఉంటుంది, దాన్ని కంట్రోల్లో ఉంచడానికి అయితే ట్రై చేస్తుంది. ఇప్పుడు మంచిగా చూసారు కదా, ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పట్టుకుంటే క్రిస్పీనెస్ రావాలి, అసలు పట్టుకొని కూడా అవసరం లేదు. మనకి వేయించుతుంటేనే ఆ గల్ గల్ అనే సౌండ్ వచ్చేస్తుంది అనమాట. మనకి చూస్తే కూడా అర్థమైపోతుంది. ఇలా మంచిగా పట్టుకొని చూస్తే క్రిస్పీనెస్గా నలిగిపోతుంది అన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఒక గుప్పెడు అదే ప్యాన్లో కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా వేగేదాకా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఇలా మంచిగా వేగాక దాన్ని కూడా పట్టుకొని ఒకసారి ఇలా క్రిస్ప్నెస్గా వస్తుందా లేదా అని చూసుకొని దాన్ని బట్టి ఒకసారి ఫ్రై చేసేసుకోండి. అవి కూడా ఫ్రై అయ్యాక తీసేసుకొని ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు కూడా లైట్గా దోరగా వేయించేసుకోవాలి, ఆయిల్ లేకుండానే. పల్లీలు బదులు మీరు నువ్వులైనా వేసుకోవచ్చు, లేదా ఇలా పల్లీలైనా వేసుకోవచ్చు. పల్లీలు నువ్వులు కలిపి వేసుకుంటున్నామన్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఈరోజు పల్లీలే వేస్తున్నాను. పల్లీలు వేసుకొని మంచిగా ఇలా డ్రై రోస్ట్ చేసేసుకున్నాక ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, మునగాకు కరివేపాకు పల్లీలు అనమాట. ఇంచుమించు మునగాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, కరివేపాకు మునగాకు కన్నా కొంచెం తక్కువ క్వాంటిటీ, పల్లీలు కరివేపాకు కన్నా ఇంకొంచెం తక్కువ క్వాంటిటీ అయితే ఉన్నాయి. ఇంతకీ పల్లీలు నేను 2 టేబుల్ స్పూన్సే వేసుకొని వేయించుకున్నానండి. ఏది ఎక్కువైనా కానీ ఏం కాదు, కాకపోతే మునగాకు క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ చూసుకోండి, ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మనం మునగాకు చేదు ఉంటుంది, దాన్ని బ్యాలెన్స్ చేయడానికే వేస్తామండి, అంతకు మించి ఏమీ లేదు. కాబట్టి పర్టికులర్గా కొలతలు అనేవి ఏం అవసరం లేదు. ఇప్పుడైతే ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, అంతే ధనియాలు కూడా 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనకి స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేనైతే ఒక 5-6 ఎండుమిర్చిని మంచిగా తుంచి వేసుకున్నాను. తుంచి వేసుకోవడం వల్ల మనకి మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందన్నమాట ఎండుమిర్చి. ఇలా ఎండుమిర్చిని అంతే మిగతా దినుసుల్ని కూడా ఆయిల్లో మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి.
ఎలా అంటే లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ మినప్పప్పు పచ్చెనపప్పు వచ్చేటట్టు రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా అన్ని రోస్ట్ చేస్తున్నప్పుడు జీలకర్ర 1 టీ స్పూన్, అంతే ఒక రెమ్మ చింతపండు కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఒక 5-6 ఎల్లిపాయ రెమ్మలు కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఎల్లిపాయకి పైన తొక్కేం తీయవసరం లేదండి, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఇలా అన్నీ రోస్ట్ చేసేసుకున్నాక చల్లారాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ మాడకుండా చూసుకోండి. కూడా ఫ్రై అయితే మంచిగా పొంగుతుంది కాబట్టి ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక కట్టేసుకొని మంచిగా చల్లార్చుకోవాలి. చూసారు కదా, నేను అన్నీ ఒక ప్యాన్లో నుంచి తీసుకొని ఇలా ప్లేట్లో సర్దేసుకున్నాను. ఇవి అన్నీ మంచిగా చల్లారేదాకా ఉంచేసుకొని మనం మిక్సీ జార్లో మిక్సీ వేసుకోవడమే. పల్సు మోడ్లో పెట్టుకొని మంచిగా కొంచెం బరకగానే మిక్సీ వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు పిల్లలు చూస్తే తినరండి అనుకుంటే మంచి మెత్తటి పౌడర్ లాగైనా చేసుకోవచ్చు. ఇలా నేను మంచిగా పల్స్ మోడ్లో పెట్టుకొని కొంచెం బరగ్గా అయితే మిక్సీ వేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీలో వేసేసి సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి మనకి తగ్గట్టు, అంటే కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది బ్యాలెన్స్డ్గా తింటారు కాబట్టి అలా చూసుకొని మంచిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, పల్స్ మోడ్లో పెట్టుకొని ఇలా మంచిగా పౌడర్ లాగైతే చేసుకున్నాను. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మునగాకు పొడిని కంపల్సరీగా పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. పిల్లలు మంచి ఇమ్యూనిటీ పవర్తో ఉంటారు, ఎనర్జీగా ఉంటారు. అంతే షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది కాబట్టి కంపల్సరీగా అందరు తీసుకోవాల్సిన ఫుడ్లో ఇది మ్యాండేటరీగా ఉండాల్సిన పౌడర్ అన్నమాట. బయట కొనుక్కునే బదులు మనమే ఇంట్లో ఇలాగా సింపుల్గా ట్రై చేద్దాం. రెసిపీ నచ్చిందా మరి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.